Icon star Allu Arjun కథానాయకుడిగా వస్తున్న pan India movie Pushpa two the rule. Sukumar దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాలో రష్మిక మందన కథానాయికగా నటిస్తోంది. ఈ చిత్రం డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదల కానుంది. ఈ సందర్భంగా పుష్ప టూ టికెట్ ధరలు పెంచుకునేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. డిసెంబర్ నాలుగున రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి బెనిఫిట్ షోలతో పాటు అర్ధరాత్రి ఒక షోలకు అనుమతిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే సింగిల్ థియేటర్లలో, మల్టీప్లెక్స్ల్లో ఈ బెనిఫిట్ షోలకు టికెట్ ధరలు ఎనిమిది వందల రూపాయలుగా ఖరారు చేసింది. మరోవైపు అర్ధరాత్రి ఒంటి గంట నుంచి తెల్లవారుజామున నాలుగు గంటల వరకు ఎక్స్ట్రా షోలకు అనుమతి ఇచ్చింది. డిసెంబర్ ఐదు నుంచి ఎనిమిదో తేదీ వరకు సింగిల్ స్క్రీన్లలో నూట యాభై రూపాయలు, మల్టీప్లెక్స్ల్లో రెండు వందలు పెంచింది. అలాగే డిసెంబర్ తొమ్మిది నుంచి పదహారు వరకు సింగిల్ థియేటర్లలో నూట ఐదు రూపాయలు, మల్టీప్లెక్స్ల్లో నూట యాభై పెంపునకు అనుమతి ఇచ్చింది. డిసెంబర్ పదిహేను నుంచి ఇరవై మూడు వరకు సింగిల్ థియేటర్లలో ఇరవై రూపాయలు, మల్టీప్లెక్స్ల్లో యాభై రూపాయల పెంపునకు అనుమతి ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో దాదాపు పద్దెనిమిది రోజులు ఈ పెంచిన రేట్లు అమల్లో ఉండనున్నట్లు వెల్లడించింది. ఇక తెలంగాణలో అడ్వాన్స్ బుకింగ్కు సంబంధించి నేడు సాయంత్రం నాలుగు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ప్రారంభం కానున్నట్లు చిత్ర యూనిట్ వెల్లడించింది.